సువార్త పదవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుదాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము పన్నెండవ వచనం.
ఆ ఇంటిలో ప్రవేశించుచు
శిశువులకు దేవుడు చెప్తున్నాడు, ఆ ఇంట్లో నువ్వు ప్రవేశించుచు
ఇంటి వారికి శుభమని చెప్పుడి,
ఇంటి వారికి నువ్వు శుభమని చెప్పండి.
ఆ ఇల్లు యోగ్యమైనదైతే
ఆ ఇల్లు యోగ్యమైనదైతే
మీ సమాధానము దాని మీదకి వచ్చును,
మీ సమాధానము దాని మీదకి వచ్చును.
అది అయోగ్యమైనదైతే
అది అయోగ్యమైనదైతే
మీ సమాధానము మీకు తిరిగి వచ్చును,
మీకు సమాధానము తిరిగి వచ్చును. దేవుడు ఏమన్నాడంటే, శిశువులారా, నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, మిమ్మల్ని నేను ఎన్నుకున్నాను, మీరు పరలోక రాజ్యాన్ని ప్రకటించాలి. ఈ భూలోక సంబంధమైన రాజ్యం కాదు, అది పరలోక సంబంధమైన రాజ్యం. నేను మిమ్మల్ని శిశువులుగా చేసి మిమ్మల్ని పంపిస్తున్నాను. మీరు ఎక్కడ ఏ చోటుకి వెళ్ళినా మీ యొద్ద సమాధానం ఉంచుతున్నాను, దేవుని కృప ఉంచుతున్నాను. ఏ ఇంట్లో నువ్వు అడుగు పెడతావో, ఏ ప్రాంతంలో నువ్వు అడుగు పెడతావో అక్కడ నేను ఇచ్చిన సమాధానము వాళ్ళు విశ్వసిస్తే, ఆ ఇంటి వాళ్ళు నమ్మకంగా ఉంటే ఆ ఇంటికి ఆశీర్వాదం కలుగుతుంది అని దేవుడు చెప్పాడు. అందుకొరకే ఒక సేవకులుగా నేను ఇలాగ వాక్యం చెప్తున్నాము. ప్రపంచంలో నూట తొంభై దేశాలు ఉన్నాయి. ప్రపంచంలో ఎన్ని దేశాలు చెప్పండి? నూట తొంభై దేశాలు. దేవుని బిడ్డ, ఈ నూట తొంభై దేశాలలో నాలాంటి సేవకులు చాలామంది భూమి మీద ప్రకటిస్తుంది కనుక నీవు నేను మారేము. దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడుతున్నారు కనుక కొంతమంది సాతాను సైనికులు కూడా ప్రయాసపడుతున్నారు. ఎలాగ మేము రాత్రి పగలు ప్రయాణం చేసి గ్రామ గ్రామాల్లో, పట్టణ పట్టణాల్లో సువార్త ఎలాగ చేస్తామో అలాగ సాతాను సైన్యం కూడా సాతాన్ని సైన్యం కూడా తిరుగుతూ అనేక మందిని మోసం చేసి నాశనం చేయడానికి కూడా రాత్రి పగలు వాళ్ళు కూడా ప్రయాణంలో చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరంటే సినిమా సంబంధించిన వాళ్ళు. వాళ్ళు కూడా సినిమా షూటింగ్ చేయడానికి టీములు, లేదంటే వాళ్ళ టీములు, వాళ్ళ కమాండర్లు, వాళ్ళ జీపులు తీసుకొని రాత్రి పగలు ఆ లోయ బాగుందో, ఆ సముద్రం బాగుందో, లేదా ఆ పూల చెట్టు బాగుందని అమ్మాయిని తీసుకొని కొనుక్కొని డ్యాన్స్ చేసి రీల్ చేసి ప్రజల్ని మోసం చేసే సైన్యం సాతాను సైన్యం. ఒక తుక్కు దేవుని సైన్యం తిరుగుతుంది, ఒక తుక్కు సాతాను సైన్యం తిరుగుతుంది. ఇది యుద్ధం లాంటిది. ఒక తుక్కు దైవజనులు మార్చుకుంటూ వస్తుండగా ఒక తుక్కు సాతాను ఆ అల్లకుల్లంగా మార్చుకుంటూ వస్తుంది. ఇదొక ఇదొక యుద్ధము లాంటిది. దేవుని బిడ్డలరా, అందుకొరకే నీ ఇంటికి ఒక దైవజనుడు వచ్చినప్పుడు విశ్వసించాలని బైబిల్ చెబుతుంది.
మీ ఇంటికి ఒక బంధువులు వచ్చినా, స్నేహితులు వచ్చినా, లేదా ఇంకా ఎవరో వచ్చినా మీ ఇంటికి సమాధానం కానీ, ఆశీర్వాదం కానీ, లేదంటే కృప వస్తుందని కానీ ఎక్కడ బైబిల్లో లేదు. అందుకొరకే శిశువులారా, మీరు ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా నా నామాలు మీరు వెళ్ళండి. ఎవరు యోగ్యులో ఆ ఊర్లో కానీ, నా కుటుంబంలో కానీ ఎవరు యోగ్యులో, ఎవరు నాకు కృతజ్ఞత కలిగి ఉన్నారో, వాళ్ళు యోగ్యత కలిగి ఉన్నారో నువ్వు గ్రహించి ఆ ఇంట్లోనే నువ్వు బస చేయి, ఆ ఇంట్లోనే నువ్వు ఉండు, మరొక చోటుకు నువ్వు వెళ్ళవద్దు అని దేవుడు చెప్పినట్టుగా బైబిల్లో ఉంది. రెండు వేల ఏడో సంవత్సరంలో సుఖాల మెట్ట గొరగల తాండలో ఇలా మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళందరూ గొడవ పెడితే, గొడవ జరిగితే మీటింగ్ చర్చిగా పెట్టుకున్నాము. తర్వాత రాత్రి అయితే ఎదురు ఎదురికం చేసిన ఆయనకి అటాక్ అటాక్ వచ్చింది. ఆయన హాస్పిటల్ అందాలకి హాస్పిటల్ తీసుకుపోయి రాత్రి జరిగింది. ఆ రాత్రిలో అక్కడున్న సిచ్యువేషన్ బట్టి అన్న నువ్వు బయటలో వండుకోకూడదు, లోన వండుకోవాలని చెప్తే, అది మే నెల, అది అది రెండు వేల ఏడు సంవత్సరంలో. ఆ మే నెలలో అది బండ కింద బండ, సుఖాల మెట్ట బండల మీదనే ఉంది ఊరు. అది నంద్యాల కాడ దగ్గర పాణ్యం పక్కన ఉంటుంది. ఆ రాత్రి మమ్మల్ని పిలుచుకుపోయిన వాళ్ళ ఇంట్లోనే, అది చాలా మే నెల, చాలా ఎండ ఉంటే కూడా నా డ్రెస్సులని డ్రెస్సులని తడుపుకొని ఆ రాత్రి అంతా ఇంట్లో పండుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రాంతము మంచిది కాదు అని నువ్వు బయట పండుకోకూడదు, నువ్వు సేవకుడు కనుక ఇక్కడ సమస్య వేరే ఉంది కదా, నువ్వు ఖచ్చితంగా లోను వండుకోవాలని చెప్పి ఆ మే నెలలో చాలా ఎండాకాలం కనుక లాస్ట్కి తట్టుకోలేక అలాగా డ్రెస్సుని తడుపుకొని, ఆ సాపను తడుపుకొని పండుకున్నాం. ఎందుకు ఈ విషయం చెప్తున్నంటే, దేవుని నామములో ఏ పట్టణానికి వెళ్ళినా, సేవకులుగా ఏ చోటుకు వెళ్ళినా దేవుడు ఉంటాడు. ఎవరు యోగ్యులో ఎవరు అయోగ్యులో తెలుసుకొని ఆ ఇంట్లో నువ్వు బస చేయి. ఒకవేళ దైవజనుడని వాళ్ళు స్వీకరించి, లేదా ఒక ప్రవక్త, లేదంటే ఒక నీతిమంతుడని నీ ఇంట్లో చేర్చుకుని వాళ్ళకి ఆది నీకు ఆతిథ్యం ఇచ్చి, ఒకవేళ వాళ్ళు నీకు ఏదైనా ఉపకారం చేస్తే ఆ ఇంటికి శుభము కలుగునుగాక అని చెప్పి వెళ్ళు. నీ సమాధానము ఆ ఇంటి మీదకి వస్తుంది. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. అది దేవుడు చెప్పిన మాట. ప్రేమైన సహోదరులారా, అది ఆ ఇల్లు అయోగ్యమైనదైతే, లేదంటే అవిశ్వాసంగా యోగ్యత కలిగి లేకపోతే నీ సమాధానం ఆ ఇంటి మీదకి రాదని దేవుడు చెప్పాడు. ప్రేమైన సహోదరులారా, ఇలాగా ఆశీర్వాదం ఎక్కడుంటది?
ఒకవేళ ఆశీర్వాదం దైవ సేవకుల కాడ ఉంటుంది, ఉంటుంది ఆశీర్వాదము దేవుని కృప దైవ సేవకుల కాడ ఉంటుంది. నువ్వు ఒకవేళ ఇంటికి నువ్వు బలమైన రాజకీయ నాయకులు ఇంటికి తొలకొచ్చుకున్నా ఆశీర్వాదం కలగదు. ఒకవేళ రాజకీయ నాయకుడు వచ్చి ఇంటికి నేను మేలు చేస్తా, లేదంటే ఇంటికి నేను సహాయం చేస్తా అని చేస్తాడో చేయదో తెలియదు. దైవజనుడు దేవుని నామంలో ఆ ఇంటికి వెళ్ళి అడుగుపెట్టి, దేవా ఈ ఇంట్లో ఏ శాపం ఉండదో, ఏ దయ్యాలు ఉండవో, ఏ శోధనలు ఉండవో, ప్రభు ఇంటి వాళ్ళు అయోగ్యంగా ఉన్నారో లేదో తెలియదు, ఒక సేవకుడికి నేను ఇంట్లోకి వచ్చాను, అడుగు పెట్టాను, ఈ ఇంట్లో ఉన్న ప్రతి శాపాన్ని తొలగించాలని దేవుడు పక్షంగా దైవజనుడు అడుగుపెట్టి ప్రార్థన చేస్తే దేవుడు ఆ మాటని రోటు పరుస్తాడు. చప్పట్లు కొడతాం గట్టిగా, హల్లెలూయా. గట్టిగా చెప్పాలి. మన ఊర్లో మన ఊరు అమ్మాయి, నేను ఇక్కడ ఉన్నప్పుడు మారింది ఆ అమ్మాయి. ఆ మధ్యలో నేను సనగంలో మూడు రోజులు సభ జరిగేది అయిపోయిన తర్వాత ఆ మధ్యలో ఫోన్ చేసి చెప్పారు, నేను సనగంలో బహిరంగ సభ అయిపోయిన తర్వాత అక్కడ జ్ఞాపకార్థ కూటము, మా ఎర్ర పెద్దనైన మా బొడమ్మక్క కొడుకు కిడ్నీలు ఫెయిల్ అయ్యి చచ్చిపోతే నెల జ్ఞాపకార్థ కూటానికి నన్ను పిలిస్తే వెళ్ళాను. సనగంలో మీటింగ్ జరిపించుకుని వెళ్ళిన తర్వాత చాలా రష్ లేదు అది. ఆ రోజు కూడా రెండు వందల మంది వచ్చారు. దేవుడు వాక్యం మాట్లాడాడు. అయిపోయిన తర్వాత అన్న నీ కొరకు ప్రార్థన చేయించుకోవడానికి ఇరవై మంది అంటే ఇప్పటికే వారం మళ్ళా కాళ్ళు నొస్తున్నాయి, చాలా నిలబడి చాలా రస్ట్ లేదన్న, ఇప్పటికే కాళ్ళు నొస్తున్నాయి కనుక పిల్లోడు పిసుకుతున్నాడు, నేను రాలేనని చెప్పాను. ఇరవై మంది ఎదురు చూస్తున్నాను అంటే ఇప్పటికే అక్కడ తప్పించుకుని సనగంలో వచ్చాను, రాత్రి పగలే కానీ సరే అని చెప్పి బలవంతం చేస్తే పోతే పోతే మన ఊరు అమ్మాయి నేను అలా ప్రార్థన చేసి వచ్చేసాను. ఆమెకి ఏదో ఆపరేషన్ చేసుకొని ఎక్కడ చేసుకుందో మనకు తెలియదు. వచ్చిన తర్వాత నేను అలా ఇంట్లో ప్రార్థన చేసినప్పుడు డ్రెస్ కూడా మర్చిపోయాను, నాకు తెలియదు. ఆమె ఫోన్ చేసి చెప్పిన విషయం అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత ఆపరేషన్ చేసుకుని చాలా రోజుల నుంచి ఆమెకు నొప్పిగా ఉన్నదట. ఆ రోజు నాకు అన్న కొంచెం నొప్పిగా ఉన్నది, ప్రార్థన చేయమని చెప్పింది. చేశాము. లాస్ట్కి లాస్ట్ రెండు ఇండ్లు చేసి కార్లు ఎక్కి వచ్చేసాము. తొందరగా నేను చేయలేను, నాకు చేత కాదు, ఇప్పటికే అలసిపోయామని చెప్పి త్వరగా వచ్చేసాము. తర్వాత ఏం దర్శకుడు మర్చిపోయినాం. ఆమె ఏమని విశ్వసించిందో మనకు తెలియదు, మన సేవకుడు అనుకుందో తెలియని మర్చి వచ్చినాను అక్కడ, నాకు తెలియదు. మన రోజు నాకు ఫోన్ చేసి వాళ్ళు చెప్పారు. దేవుని బిడ్డ ఆమె ఏమనుకుందో, ఎక్కడైతే ఆపరేషన్ చేసుకుందో ఆ డ్రెస్ కూడా పెట్టుకుని తుడుచుకుంది. ఎట్లా తుడుచుకుంటే అది సంవత్సరం నుంచి నొప్పి పోయిందని చెప్పింది. చెప్పలు కొడతాం గట్టి.
గట్టిగా చెప్పులు కొడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమైన సహోదరులారా, మన ఊరు అమ్మాయి అమ్మాయి ఆమె చెప్పిందన్నా, మా ఊర్లో సాక్ష్యం చెప్పానన్నా, ఇట్లా నాకు చాలా నొప్పి ఉన్నదన్నా, నేను నేను విశ్వసి నేను నమ్మానన్నా సేవకుడని. దేవుని బిడ్డలారా, ఒక దైవజనుడు వచ్చినప్పుడు, ఒకవేళ ఇంటికి వచ్చినప్పుడు నీతిమంతుడిగా విశ్వసిస్తావా, లేదంటే పరిశుద్ధుడిగా విశ్వసిస్తావా, లేదంటే ఒక శిశువుడిగా విశ్వసిస్తావా, లేదంటే ఒక సేవకుడిగా విశ్వసిస్తావా? నువ్వు విశ్వసించిన ఎడల, నువ్వు నీతిమంతుడుగా నువ్వు విశ్వసించావనుకో, నీతిమంతు ఫలమును పొందుతావు. ఒక దైవజనుడని విశ్వసించావనుకో, ఆ దైవజనుడు ఫలము పొందుతావు. ఒక శిశువుడని విశ్వసించావనుకో, ఒకవేళ విశ్వసించి ఆ ఇంటికి వచ్చిన ఆయనకి మంచి నీళ్ళు, చల్లని మంచి నీళ్ళు ఇచ్చావనుకో, నీవు పొలము పోగొట్టుకోలేవు. చప్పట్లు కొడతాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చెప్పిన మాట అది. మత్తయి సువార్త పదవ అధ్యాయంలో బైబిల్ ఉన్న వాళ్ళు.